ఇటు వచ్చి ఇటు వచ్చి ఇటు వచ్చమ్మా.
అమ్మా ఒకసారి సైడ్కి వచ్చాము నువ్వు. ఏ సెల్లవరు గోపాలు.
జనవరి ఒకటో తారీఖు సెలవు దినం అవడం వల్ల ఈరోజు ముప్పై ఒకటో తారీఖు, డిసెంబర్ ముప్పై ఒకటో తారీఖు పేదల దినోత్సవం ఈరోజు సెలబ్రేట్ చేసుకుంటున్నాం.
నాయుడని ఆగు.
రాష్ట్రం అంతా కూడా పెన్షన్స్ డిస్ట్రిబ్యూషన్ కార్యక్రమంలో గౌరవ ముఖ్యమంత్రి వారు పల్నాడు జిల్లాలో, బాపట్ల జిల్లాలో కార్యక్రమం ఏర్పాటు చేశారు. మేము లోకల్ శాసనసభ్యురాలు, అలాగే ఎంపీ గారు, అలాగే పాలస యశస్వి గారు, మిగతా పెద్దలు, జిల్లా నాయకులు, అలాగే మండల నాయకులు అందరూ కూడా ఈరోజు జన్నవలస గ్రామం విజయనగరం జిల్లాలో పెన్షన్ డిస్ట్రిబ్యూషన్ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది.
లోగో.
ఈరోజు పెన్షన్ డిస్ట్రిబ్యూషన్లో మేము అంటే ఇప్పుడు గడిచే ఆరు నెలలు అయింది. ఆరు నెలల్లో కూడా ఈరోజు వాళ్ళ చేతి మేము అంటే ఈరోజు ఏదైతే ఇల్లులు తిరిగామో నిరుపేదలు ఖచ్చితంగా ఈ ఏదైతే డబ్బులు ఇస్తున్నామో ఖచ్చితంగా వాళ్ళ తాలూకా జీవన విధానానికి కొంత సాయం చేకూరుతుందని నేను భావిస్తున్నాను. ఎందుకంటే ప్రతి ఒక్కరు కూడా ఓల్డ్ ఏజ్ పెన్షన్ అవ్వచ్చు, లేకపోతే వికలాంగుల పెన్షన్ అవ్వచ్చు, ఇద్దరికీ కూడా, అలాగే డయాలసిస్ కిడ్నీ పేషెంట్ కూడా ఈరోజు ఇవ్వడం జరిగింది. వీళ్ళ ముగ్గురికి కూడా అసలు ఈ పెన్షన్ వల్ల వాళ్ళ తాలూకా జీవన వినాద విధానం అనేది ఖచ్చితంగా కొంతవరకు సహకారం ఉంటుందని భావిస్తున్నాం. ఎందుకంటే ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి వర్యులు పెద్ద పెద్ద దిక్కై ఈరోజు రాష్ట్రం అంతా ఓల్డ్ ఏజ్ పెన్షన్ అవ్వచ్చు, ఈ పెన్షన్ కార్యక్రమంలో పెద్ద ఎత్తున చేయడం కారణం ఈ సోషల్ ఎంపవర్మెంట్లో అంటే వాళ్ళు ఎవరైతే పావర్టీ లైన్ బిలోలో బాగా ఇబ్బంది పడుతున్నారో వాళ్ళకి చేయూతన కల్పించడానికి. అంతేకాకుండా ఈరోజు మీరు చూసుకుంటే ఈ విడో పెన్షన్ ఎవరైతే పెన్షనర్స్ ఎవరైతే భర్త చనిపోయిన తర్వాత వెంటనే రావట్లేదో వాళ్ళకి కూడా సుమారు నవంబర్ ఫస్ట్ నుంచి దాన్ని అమలు చేస్తూ ఈ నెలలో సుమారు ఐదు వేల మందికి ఈరోజు రాష్ట్రం అంతా కలిపి విడో పెన్షన్ అంటే ఓల్డ్ ఏజ్లో ఉన్న విడోస్కి వెంటనే పెన్షన్ వచ్చేలా చేయడం జరిగింది. అంతేకాకుండా మూడు నెలల పెన్షన్ కూడా ఒకేసారి తీసేలాగా తీసుకునేలాగా ఇప్పుడు ఒకవేళ ఊర్లో లేకపోయినా లేకపోతే బయట ఊరికి వెళ్ళినా ఒకటో తారీఖు పెన్షన్ తీసుకోకపోయినా మూడు నెలలు కలిపి ఒకేసారి తీసుకునే విధంగా అది కూడా సుమారు ఒక యాభై వేల మందికి రాష్ట్రం అంతా ఇవ్వడం జరిగింది. మరి ఈరోజు ఇంత పెద్ద ఎత్తున పెన్షన్ ఈ గ్రామంలో చేయడం చాలా ఆనందంగా ఉందని భావిస్తూ సెలవు తీసుకుంటున్నాను.